హాయ్ అండి అందరికీ, welcome back to my channel. ఈరోజు వీడియో వచ్చేసి షార్ట్ హ్యాండ్స్ని డిజైనర్ హ్యాండ్స్గా ఎలా కట్ చేసి స్టిచ్ చేసుకోవాలో చూసేద్దాము. నేను హ్యాండ్ పొడవు వచ్చేసి ఆరున్నర ఇంచులు తీసుకున్నాను. హ్యాండ్ వెడల్పు వచ్చేసి ఆరు ఇంచులండి. రెండు ఇంచులు ఎక్స్ట్రా తీసుకున్నాను, మొత్తం తొమ్మిది ఇంచులు. ఓకే, ఇప్పుడు ఆర్మ్ రౌండ్ వచ్చేసి అంటే ఆర్మ్ హోల్ వచ్చేసి టెన్ ఇంచెస్ తీసుకున్నాను. ఎగ్జాక్ట్ లూజ్ వచ్చేసి ఎయిట్ అండి, రెండు ఇంచులు ఎక్స్ట్రా తీసుకున్నాను. దీనికి హ్యాండ్ పైనుంచి మూడు ఇంచులు లోతు భాగానికి తీసుకున్నాను. ఇలా లోతు కట్ చేసుకుని వన్ సైడు చేతి లోతు అంటే ఫ్రంట్ వైపు లోతు తీసుకున్నాను. షోల్డర్ దగ్గర నుంచి కిందికి నాలుగు ఇంచులు మార్క్ చేస్తున్నాను, ఎందుకంటే మోడల్ హ్యాండ్ కట్ చేయాలి కదండి, దానికోసము. ఇక్కడ వెడల్పు వచ్చేసి మీకు మిగిలిన క్లాత్ని బట్టి పెట్టుకోండి. నేనైతే మూడు ఇంచులు పెడుతున్నాను. ఇలా బాక్స్ లాగా షేపు డ్రా చేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి రౌండ్గా పెట్టుకోవచ్చండి. పఫ్, దీంట్లో పఫ్ వస్తుందండి కాబట్టి దీన్ని రౌండ్గానే మార్క్ చేసుకోవచ్చు ఇలాగా, లేదా వి షేప్ అయినా మార్క్ చేయొచ్చు. ఓకే, ఇలా రౌండ్ అయినా మార్క్ చేసుకోవచ్చు, వి షేప్ అయినా మార్క్ చేసుకోవచ్చు. ఏ హ్యాండ్ అయినా చూడటానికి చాలా బాగుంటుందండి. నేనైతే ఇప్పుడు నాకు సరిపోయినంత క్లాత్ లేదు కాబట్టి, ఎగస్ట్రా అంటే ఎక్కువ లేదు కాబట్టి నేను వి షేప్ అయితే డ్రా చేసుకుంటున్నానండి. ఎందుకంటే మనకు బ్లౌజ్ పీస్లో మిగిలిన క్లాత్తోనే ఈ మోడల్ అనేది వేస్తున్నాము. ఇలా డ్రా చేసుకున్న దాన్ని కట్ చేసుకుందాము. టూ హ్యాండ్స్ అయితే నేను కట్ చేశానండి. టూ హ్యాండ్స్లో ఒక హ్యాండ్ పక్కన పెట్టుకొని ఇలా ఒక హ్యాండ్ ఓపెన్ చేస్తే ఇలా వచ్చింది. దీనికి ఆల్రెడీ కట్ చేసుకున్నాను కదండి, హ్యాండ్ ముందుగా కట్ చేసి పెట్టుకున్నాను నేను. ఆ హ్యాండ్ తీసుకొచ్చి ఇలా లైనింగ్ ఫ్యాబ్రిక్ దాని మీద పెట్టి వి షేప్కి ఒక కుట్టు, కింద హ్యాండ్ లూజ్ దగ్గర హాఫ్ ఇంచ్ వదిలిపెట్టుకొని ఒక కుట్టు వేసుకోవాలి. అర్థమైంది కదండి? హ్యాండ్ లూజ్ దగ్గర హాఫ్ ఇంచ్ వదిలిపెట్టి ఒక కుట్టు వేసుకోవాలి. మరలా వి షేప్ దగ్గర ఒక కుట్టు వేసుకోవాలి. వేసేసాం కదా. ఇప్పుడు వి షేప్ దగ్గర కదిలిపోకుండా చూసుకోండి ఫ్యాబ్రిక్ అనేది. ఇక్కడ నీడిల్ దించుకొని వి షేప్ కరెక్ట్గా వచ్చే విధంగా స్టిచ్ చేసుకోండి. ఇప్పుడు ఎక్స్ట్రా ఉన్న పీసెస్ కట్ చేసుకుందాము.
ఇప్పుడు ఇక్కడ వి షేప్లో చిన్న చిన్నగా కట్ పెట్టుకోవాలండి, ఎందుకంటే మనము దీన్ని తిరగేస్తాం కాబట్టి. కట్ పెట్టుకోండి. ఇలా చేయి లోపలికి పెట్టేసి దీన్ని తిరగేసేయండి. ఇలా లాగేసేయండి. ఓకేనా? ఇప్పుడు హ్యాండ్ అయితే మనకి నీట్గా నీట్ ఫినిషింగ్తో వస్తుంది. హ్యాండ్ లూజ్ దగ్గర ఒక కుట్టు వేయండి, ఎందుకంటే మనకి కదిలిపోకుండా లైనింగ్ ఫ్యాబ్రిక్ మెయిన్ ఫ్యాబ్రిక్ రెండు విడిపోకుండా కదిలిపోకుండా ఉండటం కోసం ఒక స్టిచ్ వేయాలి. ఇప్పుడు వి షేప్ దగ్గర కూడా ఒక కుట్టు వేయండి. ఇలా వి మొత్తానికి ఒక కుట్టు వేసేయండి. హ్యాండ్ అయితే రెడీ అయిపోయిందండి. దీన్ని పక్కన పెట్టుకుందాము. ఇలా సైడ్ జాయింట్లు కూడా చేసేసుకుందాము. ఇలా ఎక్స్ట్రా ఉన్నది కట్ చేసుకోవాలి. ఇలా హ్యాండ్ అయితే రెడీ చేసుకుని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు బ్లౌజ్ పీస్లోనే మిగిలిన క్లాత్ తీసుకుంటున్నానండి, సపరేట్ ఏం తీసుకోలేదు. దీని పొడవు వచ్చేసి పదిహేడున్నర ఇంచులు తీసుకున్నాను. మీరు హ్యాండ్ సైజుని బట్టి ఎక్కువైనా తీసుకోవచ్చండి. పదిహేడు అయితే సరిపోతుంది. నేను ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రానే తీసుకున్నాను. ఐదు ఇంచులు వెడల్పు తీసుకున్నాను. ఓకేనా? దీనికి ఒక్క సైడ్ మాత్రమే చిన్న చిన్నగా ఇలా కుచ్చు పెట్టుకోవాలి. ఒక్క సైడ్ మాత్రమే అండి, చెప్తున్నాను కదా, ఒక్క సైడ్ మాత్రమే చిన్న చిన్నగా ఇలా ప్లీట్స్ పెట్టుకోవాలి. ఏదన్నా కడ్డీ సహాయంతో ఇలా ట్రై చేయండి, ఈజీగా ప్లీట్స్ పెట్టుకోగలుగుతారు. చిన్న చిన్నవి పెట్టండి, చూడటానికి చాలా హ్యాండ్ సూపర్గా ఉంటుంది, అందంగా రెడీ అవుతుంది మన హ్యాండ్ అయితే. ఇలా ఒక సైడ్ పెట్టుకున్న తర్వాత రెండో సైడ్ వచ్చేసి ఇలా ఒకదాని మీద ఒక ప్లేట్ పెట్టండి. అంటే ఒకదా ఒక కుచ్చు మీద ఇంకో కుచ్చు పెట్టాలి. ఇలా చూడండి, నేను ఇలా పెడుతున్నప్పుడు మీకు వి షేప్ కనిపిస్తుంది కదా, ఇలా వీలా వీలాగా రావాలి కంపల్సరీ, ఎందుకంటే మనం కట్ చేసుకుంది వి షేప్ కదా. ఇలా ఒక కుట్టు వేయండి, అవి కదిలిపోకుండా చూడండి, ఎందుకంటే ఇది సిల్క్ ఫ్యాబ్రిక్ కాబట్టి కదిలిపోతూ ఉంటుంది. కదిలిపోకుండా గట్టిగా ఒక కుట్టు వేసేయండి. ఎక్స్ట్రా ఉన్నది కట్ చేసుకుందాము, ఎక్కులు తక్కువగా ఉంది కదా. ఇప్పుడు దీన్ని హ్యాండ్కి అటాచ్ చేద్దాము. ఎలా అటాచ్ చేయాలో చూపిస్తాను. మనం ఆల్రెడీ రెడీ చేసుకున్న హ్యాండ్ తీసుకొని ఇలా వి షేప్ దగ్గర నుంచి ఇలా పెట్టుకోవాలి. పెట్టుకోవడానికి మనం పెట్టుకుని కుట్టాలంటే కదిలిపోతూ ఉంటుంది కాబట్టి మనము ఒక జస్ట్ పిన్ ఇక్కడ అటాచ్ చేద్దాము. ఒక గుండు పిన్ తీసుకొని ఇలా పెట్టుకోండి.
పెట్టుకుంటే అప్పుడు మనకి జారిపోకుండా కదిలిపోకుండా ఉంటుంది. మీ దగ్గర సూదున్నా యూజ్ చేసుకోవచ్చు. ఓకే, ఇప్పుడు ఇక్కడికి వచ్చేసరికి ఈ సూది తీసేసి కుట్టండి. ఖచ్చితంగా సింపుల్గా వి షేప్ అయితే మనకు వచ్చేస్తుందండి. చాలా బాగుంటుంది హ్యాండ్ అయితే. మీరు ఎప్పుడు కుట్టే బ్లౌజ్ మీద ఎక్స్ట్రా మనీనే ఎర్న్ చేసుకోవచ్చు. ఎయిటీ రూపీస్ అయితే ఎక్స్ట్రా తీసుకోండి ఈ హ్యాండ్ కోసం. ఓకే, ఇలా లేస్ ఒకటి అటాచ్ చేసుకుందాం. నేనైతే చిన్నపాటి లేసే యూస్ చేస్తున్నానండి. దీనిలో ఈ శారీలో గ్రే కలర్ ఉంది కాబట్టి నేను grey and gold colour lace use చేస్తున్నాను. ఇలా సేమ్ మనం ఇందాక స్టిచ్ చేసాం ఆ స్టిచ్చింగ్ మీదే ఈ ఈ లేస్ కూడా అటాచ్ చేసుకుంటే సూపర్గా ఉంటుందండి హ్యాండ్ అయితే. కుట్టించుకున్న వాళ్ళు మళ్ళీ మళ్ళీ రావాలి మీ దగ్గరికి మోడల్ హ్యాండ్స్ కావాలని. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరెన్నో మంచి మంచి మోడల్స్తో నేను మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు బాయ్ అండి.